Welcome to RK Kanna creations. Friends, ప్రతి గురువారం సాగే ఐజా సంతలో ఒంగోలు జాతి పాలపల్ల కోడెల రేట్ల వివరాలు వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ యొక్క మార్కెట్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా ఐజా, ఐజా ఎద్దుల సంత. ఒంగోలు జాతి పాలపల్ల కోడెలకు ప్రసిద్ధిగాంచినటువంటి సంత. ఈ వారం సన్నద్దులు ఎక్కువగా రావడం జరిగింది. వీటి రేట్లు ఏ విధంగా చెప్తున్నారు, వ్యాపారాలు ఏ విధంగా జరుగుతున్నాయి, ఎంత కమ్ముడు అవుతున్నాయని వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
వ్యాపారం అయితే నడుస్తుంది.
6 వేసి పట్టుకున్నావా? 36 వేసి.
సన్నదులు.
30 దూరం రానా వస్తే వాడు కూడా నువ్వు అడగనా? ఎంత ఆ రేటుకి రావు.
విన్నాడు
అవునా?
నా మాట.
రావనా? రావు రావు రావు.
7.5.
36 అంటే
ఆరు ఆరు ఆరు
ఉండాలి. రావు రావు.
28,000, 28,000 అంటున్నారు.
26 అంటే 7.5 అంటే 8 అంటే కూడా మాట వింటలేవు.
అడిగేతాము చెప్పు. రావు బావ వస్తే ఇయ్యనా?
మంచివి ఎట్లా నువ్వు కూడా గట్టిగా చెప్తావు కదా మంచిగా. నువ్వు న్యాయంగా అడిగినమ్మాము
మరి ఎంత పట్టుకున్నావు? నా అంగడుగు పట్టు సార్.
8 అన్నాము.
అట కాదులే.
ఆ మంచి రాములు అనేదానికే అన్నా నాన్న కూడా.
సంతోషమేనా? ఏలేనా మన ఇయ్యనా? నా ఎంగడు ఊగా అట వద్దు, రెండే మాటలు ఇవ్వాలి.
9 ఇస్తారులే ఎంత
రావు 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 రావు
అవునండి పెట్టు.
ఎవరు ఏం కదా అన్నాడు.
రావనా రావు రావు
వస్తలే ఎంతకన్నా ఎక్కువ చేస్తా సన్నుడులేనా?
రావు రావు ఐదు చేసి పట్టుకున్నావా?
ఇంకా నువ్వు ఆయన కిందికి దిగొచ్చాడు తెలియదు బాబు.
ఇంకా అన్నానా 9కి పట్టి
నువ్వు అసలు దిగొచ్చాడు తెలియదు కిందికి.
ఐదు చేసి పట్టుకున్నావా?
అక్కడ మధ్య మధ్య మాటలు నేను
నీ ఇష్టం, నీ ఇష్టం లేనా?
ఉన్నానులే సన్నోడు దూళ్ళు కదా.
కావాలి కదబ్బా.
అవతల కూడా మోసుకున్నాను కదా.
అంటే అవతల పెట్టకూడదు కూడా పెట్టు.
35,000, 35,000 చెప్తున్నాడు. వీళ్ళు వచ్చేసి 29,000, 29,000 అడుగుతున్నారు.
ఒకటి తక్కువ మీద
మేపుకునికనే మరేమి ఉందనా మీకు తెలకం కట్టాడతారు ఎట్ట
పోదా కాదు ఇస్తే ఒక 100 అన్ని ఒక 10 అన్నాయి.
ప్రతి 30,000, 30,000కి అయితే అడుగుతున్నాడు.
దానికి తెలియదు కదా బేరం.
ఎటు చెప్పు. నాలుగు చేసి పట్టుకుంటావానా?
ఏ పైన ఒకటి పెట్టు. ఒక అమ్మకి
సరే
ఒకటి ఉన్నాను
రానా తల చూసుకో.
జగనక్కడ ఆమధ్య
ఇక్కడ నాలుగు, ఇక్కడ నాలుగు రాసు.
వాడు సరిగా
దానికి 31,000, 31,000కి అయితే సేల్ అయిపోయినాయి. సన్నదుళ్ళు. వ్యాపారం నడుస్తుంది ఇక్కడ.
దూరం చెప్ప.
వాళ్ళు 6:30కి అప్పుడు ఆడ బండి కాడికి పట్టుకొని బయట పెడతారు.
గల్లు సాండ్కు పురుషుకనా గిరికి పురుషున్నామా
రాదు వద్దు, రాదు రావణ వద్దు, అట్లా కాదు బేరం మీద ఇక్కడ చూడు. నేను 80 చెప్పాలి, అదే దూళ్ళు 80 చెప్తే కూడా చూడిపో.
అబ్బో గిరికి అందరు బోలకు మా పట్టగాలు వచ్చిందా చెప్పు.
సరే అడగనా, అడుగు లెక్కతో అడుగు, నువ్వు అడుగు.
5 ఇస్తారు.
ఏం ఆయనకే వద్దు, పెద్ద మంచి నువ్వు ఏం వద్దులే.
ఇంకా బేరం అంత కింద పెట్టేస్తా బేరం.
ఐదు.
బేరం సొమ్ము అట్లా కాదు, సొమ్ము ఏముంది అది చూసుకోను. సొమ్మును చూడు ఎంత అవుతుందో కూడా 3 మూల పెత్తడు కావాలి దూళ్ళు అవి. అవి
55,000, 55,000 అంటున్నారు.
కరువు
యాదో నాన్న పట్టకని అడిగితే ఏ రైతు
అడుగు, అడిగితే అడిగితేలే ఏంటి ఎందుకు వాళ్ళు 6:30కు వాళ్ళు అడిగితేనే వాళ్ళకి 6,000 పొద్దు
ఎట్లా 46? ఎట్లా?
వాళ్ళు 6:30 కడుతున్నారు. 70,000 80,000 చెప్పాలి దూళ్ళు అవి. దూళ్ళు నీకే భుజాన్ని కూడా నిలబడే ఎదుల కాడ భుజాన్ని కూడా దూళ్ళు అవి. దగ్గర కానీ
చెప్పు, నువ్వు ఒక్కటే మాట చెప్పు, నా పొద్దు ముగ్గులు అడగడానికి లేదు.
ఒకటి తక్కువ పట్టుకుంటా 60కి బేరం పొద్దు మూకులు దిగి మాట ఎందుకంటే అంటే ఆయన 6 అంటే మళ్ళీ 4
54 కూడా
ఏ నాలుగేళ్ళ
కాదు. అడుగు అడుగు
ఐదు ఐదులే, ఐదు ఐదు అన్నాడులే, ఐదు అన్నాడులే, ఐదు అన్నాడు.
నేను నేను చెప్తున్నా ఆయనకు
ఏమన్నా
ఇప్పుడు లెక్కదోని అడుగు అని అంటున్నాను.
ఎట్లా సార్?
8 పట్టుకుంటావా?
ఏయ్ నీ మంచి
ఎంత పట్టుకుంటావు?
8లే పువ్వులే కలుగుతారు 6.
ఆ మాట వాళ్ళు 6:30కి వాళ్ళు కడితే వాళ్ళే.
56,000, 56,000కు మొత్తానికి 10 రూపాయలు భయాన్ని అయితే ఇచ్చారు.
నువ్వు ఏ తప్పు ఉంటే 10 రూపాయలు కూడా వద్దు పో నాకు.
మరి మొత్తం సుడులు సుక్కలు చూసుకున్న తర్వాతనే పెద్ద భయాన్ని అని చెప్తున్నాడు.
అన్నా లేదు 10 రూపాయలు వద్దులే మాట ఎందుకు? అది 10 రూపాయలు వద్దు పో.
మొత్తానికి వ్యాపారం అయితే అయిపోయింది. 56,000, 56,000 వచ్చేసి 23,000 ఫ్రెండ్స్. మరి 23,000కైతే వీళ్ళైతే కొనుగోలు చేశారు. 28 చెప్పి 23కి ఇచ్చారు. ఓకే ఓకే.
కనుక్కొని రాపోండి.
ఈ యొక్క పెద్ద దుల్ల వ్యాపారం అయితే నడుస్తుంది.
70,000 కడితే ఇచ్చలేను, 75 పైన రమ్మన్నాను. నా మనిషి కాదు కదా, రైతు ఏమన్నా రైతు కనుక్కునరా.
అలా వచ్చేది చెప్పు.
వద్దు నా చిన్న పిల్ల అవు వాళ్ళ, నేను అదే అంటున్నా కదా, నువ్వు కనుక్కోరా, రైతు ఉన్నాడు కదా అన్నీ. ఇప్పుడు నేనంటే బేర కానీ నా కాకి పిల్ల కాకి ముద్దని చెప్పుకుంటాడు. నువ్వు కనుక్కో, రేటు కనుక్కోరా. రైతు పోయి ఎంత అడిగితేనే ఎంత చెప్పాను కనుక్కొని రాపో.
ఓని అడిగేది
అవసరం లేదు. రైతు బ్రోకర్ అయితే అడగాకు, బ్రోకర్ అడగాకు, బేరగాని అడగాకు, రైతుని అడిగిరా ఎంత అడిగిరా నాని. నువ్వు ముక్కేసేది పోయిరా కొంటున్నా నేను కాదు, సంతోషాలు అడిగితే అడిగితే లేదన్నా, నేను ఆ రేట్లకి ఇవ్వలేను. మీరు అట్ట అడిగితే ఎట్లా తెచ్చాను?
సరే అవల్ల వద్దు, ఎట్లా ఇస్తావు?
నీకు నాకు కుదరదు నా అసలు.
ఎట్లా ఇస్తావు?
వద్దు వద్దు, నేను ఇవ్వలేను.
60కి ఇస్తావా?
నాయన 70,000 అడిగితే ఇచ్చలేను. ఆడ వెనక్కి పంపించాడు, బండి పక్కన ఆడ దుల్లు కొంటున్నాడు చూడు. నువ్వు కనుక్కొని రాపో, నేను నిన్నే ఉంటా పో. నేను అది బండి పక్కన రైతులోడు కనుక్కొని రా, ఎంత కడితే అన్నాను, వాళ్ళు ఎంత చెప్పినా కనుక్కొని రాపో. ఎట్ట ఇస్తారు నా రేట్లకి?
నువ్వు చెప్పు. సరే
నేను 75కు లోపల ఇయ్యను, 75 పైనే,
పార్టీ పట్టు ముందర పట్టు, పట్టు ముందర పట్టుటా, ముందర పట్టు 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 ముందర
75 పైనే. నేను 75 లోపల అయితే పడతానా? పడతా.
అడిగారు ఐదు పెట్టుకో, ఐదు పెట్టుకో.
మరి ఐదు అన్నా అన్నా ఇయ్యలేనన్నా, ఓ నాయన,
65 అబ్బా నీది.
మనిషి మాకు వస్తానా?
నాకు లేదు, అడిగాను, నాకు ఇలేదు నాకు కొనుగోలు లేదు కానీ నేనంటే ఇస్తాను.
అయ్యయ్యో మనము కూడా సొమ్ము సొమ్మే కానీ
ఎంత?
నేను 85 చెప్పి
ఐదు సాయిబు,
70 లోపల చెప్పుకరా.
వద్దు పెద్ద మంచి, అడగండి, మీరు అడగండి.
ఐదు పట్టుకో, ఐదు పట్టుకో
ఏ 70 లోపల చెప్పుకరా,
లేదు లేదు
అంటున్నాను,
ఊక 70 లోపల చెప్పుకరా,
నాయన, ఇయ్యలేను ఇయ్యలేను ఇయ్యలేను.
ఐదు పట్టుకో.
70 లోపల చెప్పు,
లేదు పెద్ద మంచి, ఎల్లదు. మీరు కనుక్కొని రాపోండి. ఇప్పుడు నేను కాదంటే దులు కొన్నారు చూడండి, అన్నీ ఉండరు చూడి.
ఒకరు వద్దబ్బా, ఒకరు వద్దు.
70 లోపల చెప్పు మామా, 70 లోపల చెప్పు.
పెద్ద రైతా మనిషి, పెద్ద రైతా, పెద్ద రైతా.
వద్దనా వద్దనా
70 లోపల చెప్పు.
లేదన్నా, 70 అడిగితే ఇస్తలేనంటే 75, 75 పైన వస్తావా?
బా, రెండు దాకా పెట్టుకుంటావా? కాదు, రెండు దాకా పెట్టుకో సాయిబు, సాయిబు.
వద్దు నాయన, వద్దు నాయన, బేరము ఇదైతే 75 పైన రా, 75 పైన రా.
అరే నీ తిక్క మనిషి,
వద్దు వద్దు దా.
రెండు దాకా ఉండండి,
కాదు కాదు, నేను ఎల్లదు ఎల్లదులే నేను ఎల్లదు. మేము కొన్నా 35 35 వేసి వాళ్ళకి వాళ్ళ బాడీ లేదు, వాళ్ళ ఖర్చు ఏమి వద్దు వద్దు అంటే వెళ్ళదు.
లే రెండు దాకా పెట్టుకోయా, పెట్టుకో, వాళ్ళు మా వాళ్ళేలే.
కానీ అడగలే అడగలే అడగలే. ఎట్టానైనా వద్దు వద్దు, ఇయ్యలేం ఇయ్యలేం.
రెండు దాకా పెట్టుకో,
పట్టనా ఎట్టా ఎట్టా కాదు కాదు, ఇయ్యలేం.
ఉండండి. రెండు తక్కువ బా.
అరలేం. 5 పట్టుకుంటా ఇప్పుడు మాట, 5 మీనా అన్న సంతోషం లే నాయన, సంతోషం.
ఈ మనిషి వాళ్ళు అంటే నాకు
ఎందుకు మనం ఏం సంతోషం, రూపాయి వస్తుంది, నువ్వు తింటావు నేను తింటాను.
మనము మాట తప్పము.
నువ్వు అన్నావులే, నువ్వే వ్యాపారస్తుడు,
మరి మనం కూడా మాట
లేదు పెద్ద మనిషి, నాకు పర్లేదు పర్లేదయా, పర్లేదు లేదు, నాకు పర్లేదు పర్లేదు.
ఏదమ్మా తీసుకో సాయిబు, తీసుకో.
పొద్దున అడిగితే ఇచ్చలేను నేను.
మేపి మేపితే వాళ్ళు మేపితే అట్లా మేపుతారు అనుకునే వాళ్ళు పెద్ద రైతులలో
వాళ్ళు నేను మేపుతారు మరి, మేపటి భగవంతులే. వాళ్ళకి రుణం ఉంటే, వాళ్ళ ఘాటికి రుణం ఉంటే వాళ్ళ ఘాటికి పోతాయి, ఎవరి ఘాటికి రుణం ఉంటే పోతాయి.
ఎంత?
రెండు తక్కువ మాట.
ఎట్లా నేను వద్దు నాయన, వద్దు స్వామి, వద్దు నాయన, వద్దు
2 ఒకటి తక్కువ ఇస్తావా? ఒకటి తక్కువ,
పాపా
వద్దు వద్దు వద్దు.
ఒకటి తక్కువ. నువ్వు నమ్ము మంత్రిని.
సాయిబు, ఒకటి
తిడతారు నన్ను,
ఒకటి తక్కువ.
తక్కువ అబ్బా,
మాకేం చెప్తే నువ్వు ఏం చెప్తే అని తిడతారు ఇన్నే.
సరే, వాడు అన్నాడు అన్నాడు, అవల్ల వద్దు.
నువ్వు కాదన్నందుకే ఏదో మేము ఇటుకు వచ్చినది అంటారు.
వాడు అన్నాడు అన్నాడు, ఓకే, ఏమన్నాడేం లేదు, ఆడికే పెట్టుకో.
వద్దు, సంతోషం, వద్దు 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 బల వద్దు నాయన,
సరే, ఆ 70కి పెట్టుకో.
చక్క 70 ఇక్కడే, ఏ 70 ఇక్కడే.
వద్దు బల వద్దు వద్దు వద్దన్న
70కి,
డెబ్బై కిడి అబ్బా, ఏ 70 కిడి.
తిడతారు అదే రేట్ కంటే తిడతారు. వద్దు నాయన, వద్దు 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 పెద్ద మంచి, వద్దు వద్దు పెద్ద మంచి, వద్దు పెద్ద మంచి, వద్దు పెద్ద మంచి, నాకు
ఒకటి బా, ఒకటి బాబా, ఒకటే ఒకటే ఒకటంటే
వద్దు నాయన, వద్దు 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 నాయన, వద్దు వద్దు
నీవు మనిషి మాటలైనా బా, నువ్వు ఒకటి పెట్టుకే మనిషి
నాకు పడాలి కదన్నా, నాకు పడాలి కదా.
నీ విడి తాడి
సంతోషం. ఎంత?
71
వద్దు వద్దు, 5 పట్టుకో, 4 4 4.5 పట్టుకో, పట్టుకో, చూసుకోపో, పో చూసుకోపో.
ఇడప్ప అంటే సాయిబు మామ కూడా మామ ఒక లెక్క మనుషులే. మరి
71 గమ్ములు పో, ఉండే పో, సొమ్ములు తేలే సొమ్ములు పో, అవి సొమ్ములు నా నేల తేలేటి అవి.
71,000 అడుగుతున్నారు. ఈయన వచ్చేసి 74,000, 74 అంటున్నాడు. 3,000 తేడా ఉంది మొత్తానికి.
ఐదేళ్ళప్పుడు బేరము సంస్కారమే అన్నబ్బా.
ఎవరు దీనికి
వచ్చేసి 33,000, 33,000కైతే సేల్ అయిపోయినాయి. మరి భయానా కూడా ఇచ్చారు.
నువ్వు అడిగిన ఒకటి, నేను అడిగిన ఒకటే. సంతోషం. వద్దు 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 అన్నా, అన్న వద్దన్న, వద్దు వద్దు వద్దు, బయటకు వేయకూడదు, వద్దు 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 వద్దన్న, ఇయ్యలేం ఇయ్యలేం ఇయ్యలేం, ఆరు ఇయ్యలేం ఇయ్యలేం చెప్పు. వద్దన్న బేరము ఏమంటారు జనాలు పక్కన, ఏం మా డబ్బులు కాదా అంటారు.
ఫస్ట్ అడిగిన వెళ్ళిపోయాడు. మళ్ళీ 69,000 అడుగుతున్నారు. 69,000 అడుగుతున్నాడు ఈ మనిషి. ఈయన వచ్చేసి ఈయన అంటున్నాడు.
ఏ వద్దు నాన్న, మళ్ళా రే వద్దు.
వద్దు, నేను వద్దు.
ఎంత నోటికి పనులు ఏడు
అన్ని చూసుకుందు కానీ నేను ఆ రేటుకి తీయనుకున్నా. ఎందుకంటే మనం చూసుకో. వద్దు, వద్దు, ఎట్లా? ఎట్లా? బేరం కానీ, బేరం ఎంత ఎంత ఎంతకి వద్దు వద్దు, వద్దు, తిడతారు. ఏమంటారు? మా డబ్బులు కాదా? వద్దు, వద్దు. మా డబ్బులు కాదా అంటారు. డబ్బులు వద్దు అన్న, అన్ని చూసుకున్నా బేరం కాలే అన్న, అన్ని చూసుకున్నా బేరమైనా అన్ని చూసుకొని నాకు 10 రూపాయలు, 10 రూపాయలు చాలు నాకు.
ఏడు పనులు కానీ అన్ని అంటే నోటికి పెట్టు.
పెద్ద మంచి వాళ్ళే మూడు తక్కువ అంటున్నారు.
నోరు వద్దులే,
వద్దు, చెప్పు, వద్దు అది మనము కిరికిరి చేయకూడదు. బేరం కాడ కిరికిరి, బేరం కాడ కిరికిరి ఉండకూడదు.
లాభాన్ని
వద్దు, బేరం కాడ కిరికిరి ఉండకూడదు. బేరం చెప్పండి 10 సార్లు. ఏమి ఏమి ఇద్దులే, ఎక్కడ పోతాయి, ఎక్కడ పోతాయి, కానీ ఎక్కడ పోతాయి? వద్దు, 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 వద్దు. తిడతారన్నా, అన్న, తిడతారన్నా, వద్దు, వద్దు. తిడతారు, తిడతారు.
భారతీ.
కొట్టు, చక్క కొట్టు, చక్క కొట్టు. 70 కొట్టురా నాయనా, సాకుతాం. కొట్టు అంటే మళ్ళీ అవతల ఆడతానికి మంచి.
70,000, 70,000కు సేల్ అయిపోయింది.
చూసుకో. నాకు 1000 ఇచ్చినావు, అన్ని చూసుకొని డబ్బులు ఇయ్యి. ఏమైనా తప్పులుంటే నా దుడ్డు నాకు బట్టి నీవన్నీ తీసుకుని అన్ని చూసుకోవచ్చుకో. ఏమి ఆడికైనా వాళ్ళు ఇరుపాపురం వాళ్ళు అడిగిన ఆడికి.
70,000 మొత్తానికి 70,000కి అయితే సేల్ అయిపోయింది.
పట్టు పట్టు, వీడియో తీస్తారు.
మదిలవాడ నీకేనా? మీ బామాడికి, మీ బామాడి ఆడున్నాడు మళ్ళా. 50 పుల్ల నవ్వాడన్నా వా వా. నవిలి ఇంతసేపులు 50 పుల్లలు నవ్వినట్టే దీని ఇంతసేపులు నవిలి నవిలి 71 అనేది 70,000 కొనేసిండు మొత్తానికి. 1000 రూపాయలు తక్కువ చేయించారు.
నాకు అడుక్కుంటే మాత్రం అవతల బేరం.
బామాడిది ఖర్చు ఇచ్చి పెట్టలే. 100 బాబు 1000 బాబా ఐజల్లే అయిపోతాయి, అయిపోతాయి. దానికి 70,000, 70,000కైతే సేల్ అయిపోయినాయి. ఇవి వచ్చేసి 56,000 మరి 56,000కైతే సేల్ అయిపోయినాయి ఇవి.
ధరూరు.
ధరూరు తీసుకున్నారు.
ధరూరు తీసుకున్నారు.
Okay okay right.
ఎవరు బయట చెప్పారు నీకు? చెవులో చెప్పినా వేరే వాళ్ళు ఎవరు చెప్పలే బయట బేరం. ఎందుకంటే 10 మందిలో పెట్టి నువ్వు అక్కడ కొట్టి ఇక్కడ కొట్టి అవసరం లే.
వాపస్ ఇవ్వ.
మీరు అడగండి.
నేను లెక్క మీద అడుగుతాను.
నేను లోపల
ఇవ్వక నా మాట విను. నా మాట వినప్ప, నీకు మొక్కాను. నా మాట విను, నన్ను నీకు మొక్కాను. నా మాట విను.
ఎందుకంటే బేరం బేరం బయట నేను ఎవరు బేరం చెప్పలేను.
వద్దబ్బా, నా మాట.
నేను పైనే చెప్పినాను, లోపల ఎవరు చెప్పలేను. లే సంతోషం, నేను లోపల ఎవరు బేరం చెప్పలేను పైన.
అంటే కూడా నేను ఒప్పుకుంటున్నాను.
లే వద్దు, సంతోషం. ఆయన మోసే కాదు పట్టు పట్టి ఆయన భారం మనం భారం ఎందుకు పెట్టాలా?
ఆయన వచ్చేసి 70,000, 70,000 చెప్తున్నారు. ఈయన వచ్చేసి 56,000, 56,000 అడుగుతున్నారు. దానికి చాలా డిఫరెంట్ అయితే ఉంది.
లేదు పో, సేరు సగం చేయిపో.
ఒక్క రూపాయి వేయలేను వాళ్ళు. నన్ను నేను గొంతు కోసుకుంటే కూడా నేను గొంతు కోసుకోవాలి నీ ఎదురుగా పెద్ద భయాని
ఇంకా 8 పో. 8 పో. యా లెక్కలు తెచ్చి అలా యా లెక్కలే. పాలానికి తీసుకుంటారు 2000 కూడా.
ఒక్క రూపాయి నాతోని కాదు.
నువ్వు అట్టే చేస్తావు, దుడ్లు ఎంచుకో.
ఇవి అక్కడ కట్టేసుకుందిరా నిన్న.
ఆడికి రూపాయి బిల్ల.
మొత్తానికి 56,000, 56,000కు సేల్ అయిపోయింది.
నా మాట విను. నా మాట విను.
ఇది ఉంది, ఇది ఇదే ఇదే మరి
వాళ్ళు పారిపోతున్నారు.
వాళ్ళ ఆటకి రాయి.
భగవంతుడు పోనా అదో లేనా పెద్దనా ఈ సొమ్ము రూపాయి ఇవ్వాల నాకు. ఎందుకంటున్నా అంటే ఈ సదరాలు ఉన్నాయి, ఈ రూపాయి ఇచ్చేది.
నీకేనా? పాలెం. Okay okay.
అది పసరం అన్నాక మరి పసరము ఎట్టాడుకుంటున్నారు ఎట్టాట్లే అని 10 మంది తెలుసాలా.
తీస్తేనే మంచిదిలే.
జత వచ్చేసి వ్యాపారం అయితే నడుస్తుంది.
పాటలు ఏం పాటలు ఉన్నాయి? ఆడ లేపడమా మరి ఎట్లకి నాకు పొద్దున్నే పొద్దున్నే అడిగి అడిగిపోయి పో.
56,000, 56,000 అంటున్నారు.
మనకు పడాలి రాముడు. పొద్దున్నే కట్టేసి నాకేం పొద్దున్నే వాళ్ళకి కట్టేసి ఈ పాట డబ్బులు వేయించిపోతుండ్రు కదా. రావాలనా?
ఉందో లేదని చెట్టు కలుపు కొమ్మలు కూడా కలిపితే మళ్ళీ కాయలారు చెట్టు మళ్ళా కాయలారు పూర్తి వాళ్ళు కూడా ఇంత అక్కడ మేపు తిప్పలు పడి ఇంత రాని.
వీళ్ళు వచ్చేసి 68,000 చెప్తున్నారు, వాళ్ళు వచ్చేసి 56,000 అడుగుతున్నారు. మొత్తానికి డిఫరెంట్ అయితే ఉంది వ్యాపారం అయితే.
వాళ్ళు వీళ్ళు అడిగినారని వాళ్ళు
రైతులే 4 దినాలు మేపుకుంటాడు.
ఒక్కనాడు చెప్పు.
మంచి దూరం ఉంటే చెప్పాలంటే నాకు నడిగితే 2 లక్షలు పైన పెట్టాలి.
అంతవరకు వద్దబ్బా.
అమ్మా, అబ్బా.
అందుకే నీకు ఫోన్ చేయకపోతే ఆ రేట్లు చెప్తావు బాగా, నీకు పెద్ద రేట్లు
నా వరకు వస్తే బండ సైజు దూళ్ళు అయితేనే నా తోటికి రావాలి.
నన్ను ఊరికైతే నీకు నెంబర్ ఉంది, నాతో ఫీల్ చేసుకునే నెంబర్.
సేద్యానికి రావాలి, మంచి సైజులు కావాలనుకుంటే మా ఐజాకే రావాలి.
అన్ని ఒకటే పెద్ద మంచి తీసుకోపోదురా మళ్ళీ దాన్ని.
బాగున్నాయి. దానికి వ్యాపారం అయితే నడుస్తుంది.
తప్పుంటే వద్దు నీకు, తప్పులొద్దు,
తప్పులైతే వద్దు బేరన్నా.
60,000, 60,000 అడుగుతున్నారు. వీళ్ళు వచ్చేసి మరి 68 అంటున్నారు.
ఇప్పుడు కాదు.
నీ గొంతుల మాట చెప్పి అక్కడ తొందర తెగని బేరం.
ఏమొద్దు
ఎంత రంగు ఎంత?
రెండుకు రావనా? ఓ శని వాళ్ళు ఆడుకుంటున్న పొద్దున్న వాళ్ళే
వద్దు మీకు మొక్కాను.
ఇచ్చేది కాదన్న వాళ్ళు ఆడుకుంటూ నేను ఫోన్ వాళ్ళు 70,000 నాకే పడతాయి అవి.
లేదుడా, రేట్లు లేవు.
రేట్లు లేవు, దూళ్ళు లేవా?
అన్నం శోభ 60 ఊకేమి మళ్ళీ 2,000.
మళ్ళీ అదే మూడు మళ్ళీ అదే బేరం. ఆరు పక్కన అడుగుతుండేనా?
ఇప్పుడు నువ్వు తీసుకుపోయిన
ఇట పట్టుకోనని వాళ్ళు జంపులు అవి ఇవి పోయి కొట్టుకోపన్నా. యాదో మంచి ఇప్పిస్తాడంట బా, మంచి ఇడిచిపెట్టు. నువ్వు ఎక్కడ ఇడిచిపెట్టు అమ్మలే నేను.
ఏం కాదు పట్టు, నీ బట్టి అర్థం చేసుకో.
అప్పుడే సరిపోతుంది. ఆ మంచి జంపులు.
పెద్ద మనిషి 60కి అయితే పట్టుకుంటా అంటున్నాడు మొత్తానికి.
మాట నేను గబ్బులే పోను కాదు, అడుగుగల. ఇప్పుడు మన కొడుకులు ఇలా తీసుకున్నారు.
60,000.
ఏం కాదుపా, సర్లే 1000 రూపాయలు ఒకటి కట్టే. లేదు పా, ఒకటి చెప్పినాను పా, ఏం చేస్తాను కదా కర్మనా. నేను ఇంతకన్నా మేలు చేసేలేదు కట్టేపా.
60,000, 60,000 అంటున్నారు. వాళ్ళు వచ్చేసి 62కు ఇద్దామని ఆలోచిస్తున్నారు.
అట్లా తప్పడ పని చేసి.
దానికి వ్యాపారం అయితే అయిపోయింది. 56,000, 56,000కైతే సేల్ అయిపోయింది. మరి తీసుకున్నటువంటి రైతు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. ఎవరన్నా మనది? జగ్గిరెడ్డిపల్లి. మీకు సేద్యానికేనా? Okay okay. యారని దింపిండు మనగాడు. వచ్చేసి 29,000, 29,000కైతే సేల్ అయిపోయింది. కొనుగోలు చేసినటువంటి రైతు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. ఫస్ట్ ఎంత చెప్పిండు అన్న?
32 చెప్పి 29కి ఇచ్చాడు. ఎక్కడ మనది? పచ్చర్ల. Okay okay. ఈ జత వచ్చేసి 51,000 ఫ్రెండ్స్. మరి 51,000కి అయితే సేల్ అయిపోయింది. మరి లింగాపురం రైతులు అయితే కొనుగోలు చేశారు. ఫస్ట్ 65,000 చెప్పి 51కి ఇచ్చారు.
51కి ఇచ్చిండ్రు మనకి. మా చిన్నాయన ఉండే ఇక 52 తక్కువ అని అడిగితే ఇంకా వాని వాళ్ళు ఎవడో వచ్చి మరి పోటేస్తే వాడిని బెదిరిస్తే 51 చేసిండు.
మొత్తానికి 51కి కుదిరిచ్చారు.
ఈయన రైత.
ఏం పేరు?
లింగయ్య.
లింగయ్య, లింగపురమే.
లింగపురమే లింగన్న.
ఊరి పేరు మనిషి పేరు ఒకటే. Okay okay.
1000 రూపాయలు తక్కువ మంచిగా దొరికేసినది అదే తక్కువ లేకుండా.
చెప్పు ధర చెప్పు.
చెప్తే కదా 58. పిడికున్నావన్నా?
ఏ రెండు నెంబర్లు చెప్పి కట్టేస్తుంది లోపల ఏమంటారు?
అంతలాదులు ఎవరు ఇస్తారా నీకు? లేదు లోపల ఒక్క మాట పైన అడుగు చెప్తా. సరే పో, 500 తక్కువ పట్టుకోపో. 50కి 500 తక్కువ పట్టుకోపో. ఏంటివి తెచ్చుకోరా 58 చెప్పినా నేను చెప్తున్నా అంటే ఏ రావనా? రావు రావులే రావులే, నా లోపల ఏం మామా ఆ మంచి ముఖం చూశాను, లోపల ఏమన్నా చేసినాగా.
చెప్పు చెప్పు.
సరే నువ్వు పైన రెండు అంటే కూడా చేయను. రావు రావు రాదన్నా
ఎట్లా
రాదన్నా రాదు రాదు. తక్కువ అయితే లేదన్నా, ఇంకా శాత కాదు. ఇంకా శాత కాదన్నా. ఎందుకంటే ఆ మంచిది 52 చెప్తే కూడా ఆ మంచిది నాకే
పెద్ద మంచి చెప్పు.
సంతోషం నన్ను తీసుకోండి. రావు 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 రావులే. పిసివానా దుల్లు
మరి అడుగురా నువ్వు ఆ మాట, నువ్వు ఆ మాట. తెగుతుంది తెగుతుంది.
ఇస్తామమ్మా, ఇయ్యాలనే కదా చెప్పిన. నూరు తక్కువ 58 చెప్పిన లోపల ఆ మంచి చూసే నూరు తక్కువ.
ఏ పని
ఎనిమిది చూడు.
మొత్తానికి 48,000, 48,000కైతే సేల్ అయిపోయినాయి. మరి దూళ్ళు బలాలు లేవు, పస్తులు లేవు. మరి పళ్ళు చెక్ చేసుకున్నారు, భయాన్ని ఇచ్చారు. మొత్తానికి వ్యాపారం అయితే అయిపోయింది. 70,000 ఫ్రెండ్స్. మరి జోడి వచ్చేసి 70,000కైతే సేల్ అయిపోయినాయి. మార్కెట్కి కాడి మేకలు, ఇక్కడ పలుకూర్లు కూడా రావడం జరిగింది. వచ్చేసి 38,000, 38,000కైతే సేల్ అయిపోయినాయి. ఎక్కడ మనది?
ఆ? నేతంపల్లి. ఎంత చెప్పారు ఫస్ట్? 45 కానుండి తగ్గారు. 38,000. ఈ వారం పెద్ద సైజు గిత్తలు అయితే ఎక్కువ మొత్తంలో అయితే రాలేదు. రెండు 62,000, 62,000కైతే వీటిని అయితే తీసుకున్నారు. మరి ఫస్ట్ ఎంత చెప్పారు? 70,000 చెప్పి 62కి ఇచ్చారు. Okay okay. దూళ్ళు బలాలు బాగున్నాయి. మీకు సేద్యానికేనా? Okay okay, right.